ఇక సుభాష్ అయితే వాళ్ళ అమ్మ ఆడిన మాటలన్నీ తలుచుకుంటూ ఉంటాడు. అది తలుచుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. అదే టైంలో నర్సు ఒక ట్రేలో కత్తులు అవన్నీ పట్టుకొని వెళ్తూ ఉంటాడు. అందులో కత్తి తీసి సుభాష్ అయితే తన హ్యాండ్ కట్ చేసుకుంటూ ఉంటాడు. అది చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక రాజు కావ్య అయితే కంగారుగా వచ్చి ఏంటి నాన్న మీరు చేసిన పని ఏంటి, మీరు ఏమైనా పిచ్చి పట్టిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నన్ను ఒగ్గేరా, నేను ఇక మీ అమ్మ ముందు తలెత్తుకొని జీవించలేను, మీ అమ్మను నీ మోసం చేశానని బాధ నన్ను వెంటాడుతూనే ఉంది, మా అమ్మకి మా నాన్నకి నా ముఖం ఏ విధంగా చూపిస్తాను అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. నేను ఎవ్వరూ చేయలేని తప్పు చేశాను, నేను తలెత్తుకొని జీ ఇది అవ్వకుండా చేసుకున్నాను, నాకు ఇలాగే అవ్వాలి, నేను బతుకుంటే వేస్ట్ అని చెప్పి సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్యను రాజు అయితే ఏంటి మామయ్య గారు మీ ఏంటి మీరు ఇలాంటి పిరికి పని చేస్తున్నారు, ఇలా చేస్తే మాత్రం ఇదైపోతుందా అని చెప్పి కావ్య అయితే అంటూ ఉంటుంది. నన్ను ఏం చేయమంటావు చెప్పమ్మా, అందరి దగ్గర ఇప్పుడు నేను లోకువైపోతాను, నేను ఆ ఇంట్లో తలెత్తుకుని తిరగలేను కావ్య, అసలు ఎంతటికి నేను చేసిన తప్పుకి మీరు కూడా నాతో పాటు మాటలు కాయాల్సి వచ్చింది, మీరు కూడా నిందలు మోయాల్సి వచ్చింది, నా వల్ల మీరు కూడా ఇది అందరికీ దూరం అయ్యారని చెప్పి సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఇక నా భార్యకి నా ముఖం ఏ విధంగా చూపించను, నా ముఖం తనకి చూపించలేను, ఇప్పుడు తన ఈ పరిస్థితి రావడానికి కారణం కూడా నేనే, చావు బతుకుల మీద మధ్య కొట్టాడుతున్న నా భార్యను చూసి నాకు ఇంకా ఇది లేదు అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు సుభాష్. ఇక కావ్య అయితే ఊరుకోండి మాయ గారు, అదేదో దాని గురించి మీరు ఎక్కువ ఆలోచించకండి, అసలు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు ఎలా అత్తయ్య గారు బయటపడాలా అని మీరు ఆలోచించండి అని అంటూ ఉంటాడు. ఇక సుభాష్ అయితే కావ్యని రాజుని తోసేస్తూ ఉంటాడు. ఏంటి నాన్న అని చెప్పేసి అయితే రాజు అయితే ఏడుస్తూ ఉంటాడు సుభాష్ని చూసి.